హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న బుధవారం రోజు వ్లాగ్ అండి. సో ఆ రోజు అయితే ఇంకా పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పాలు పెట్టేశానండి. ఈ రోజు అయితే ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది, అలాగే పాపకి స్కూల్ కూడా ఉందండి. సో అందుకనేసి ఇంకా మార్నింగే లేచి పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను. ఇంకా రైస్ కూడా కడిగేసానండి. ఇవి కొత్త బియ్యం, అంటే వాటర్ కొలిచి పోస్తేనే అన్నం అయితే బాగా అవుతుందండి. కొంచెం అందాజగా పోసాను అనుకో అన్నం మొత్తం మెత్తగా అయిపోతుంది. సో ఇంక ఇక్కడైతే నేను స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్కి టీ పెడదామనేసి ఫస్ట్ అయితే ఇంకా కొన్ని పాలు తోడు పెట్టడానికి తీసి పక్కకు పెట్టానండి. మిగిలిన పాలు అయితే ఇక్కడ టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేస్తున్నాను. సో మా హస్బెండ్ అయితే ఇంకా ఈ టీ తాగే కంటే ముందే వేడి నీళ్ళు అయితే తాగేశారండి. ఇంకా ఈ మధ్యలో అయితే బాగా అలవాటు చేసుకున్నారు. టీ కూడా ఇంకా ఓన్లీ మార్నింగే తాగుతున్నారండి, ఈవినింగ్ అయితే తాగట్లేదు. సో ఒకవేళ మా హస్బెండ్ మార్నింగ్ టీ తాగకపోతే ఆ రోజు ఈవినింగ్ తాగుతున్నాడండి. బాగా కంట్రోల్ చేసుకుంటున్నాడు టీ విషయంలో అయితే. ఇంక నా కోసం అయితే ఇక్కడ హాట్ వాటర్ వేసుకుంటున్నాను. మా హస్బెండ్కి అయితే ఇందాకనే పోసి ఇచ్చేసానండి. సో ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యి వచ్చి మళ్ళీ నా కోసం అయితే కలుపుకుంటున్నాను. నేను కూడా స్టార్ట్ చేశాను. ఇంకా మా చెట్టు నిమ్మకాయలు ఏంటంటే అస్సలు రసం రావట్లేదు అనేసి బయట నిమ్మకాయలు అయితే కొనుక్కొచ్చామండి. 20 రూపీస్కి 5 అంట నిమ్మకాయలు. మా నిమ్మకాయలు మంచిగా వచ్చే వరకు అంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యేటట్టు ఉందండి. అప్పటి వరకు అయితే ఇంకా నిమ్మకాయలు బయట కొనుక్కోవాల్సిందే. మా హస్బెండ్ ఏమో ఎందుకు ఇట్లా వర్షాకాలం వస్తున్నాయి, మనకి యూజ్ అయ్యేటప్పుడు రావట్లేదు కదా అనేసి దానికైతే 2-3 టైమ్స్ ఇంగువ ఉప్పు వేస్తూనే ఉన్నాడండి. ఎన్ని వేసినా కానీ అవి వచ్చే టైంకే వస్తాయి కదా. అవి వేయడం వల్ల ఏంటంటే కాయ సైజు పెద్దగా వస్తుందండి. సో ఇంకా అవన్నీ అయితే వేస్తున్నాడు నిమ్మ చెట్టుకైతే. ఇంక ఇక్కడైతే నేను కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి టమాటాలు పచ్చిమిర్చి అయితే బయటికి తీసుకొచ్చి పెట్టానండి. అలాగే మామిడికాయలు కూడా ఒక 2 ఉంటే పీల్ చేస్తున్నాను. మొన్న మా హస్బెండ్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా మా మామయ్య ఇచ్చాడట అండి 2 కాయలు, చాలా పుల్లగా ఉన్నాయంట అమ్మమ్మ వాళ్ళ చెట్టు ఇవైతే. సో ఇంకా వీటిని అయితే నేను పచ్చడి చేద్దామనేసి అనుకుంటున్నానండి. మీలో ఎంతమందికి ఇట్లా పచ్చి మామిడికాయ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి, నేను చూపిస్తాను ప్రాసెస్ అయితే. నాకైతే అసలు ఫుల్ ఫేవరెట్ అండి. చిన్నప్పుడు అయితే ఇంకా ఈ మామిడికాయల సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, నార్మల్గా అవి పిక్క కాకముందుకే చిన్న చిన్న కాయలుగా ఉన్నప్పుడే ఇంకా కాయలు తీసుకొచ్చి అయితే రోట్లో వేసి దంచి పచ్చడి చేసుకొని తినేవాళ్ళమండి. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలా ఫేవరెట్. కాకపోతే ఇప్పుడు నేను రోట్లో వేయట్లేదండి, మిక్సీ జార్లో వేస్తున్నాను. ఈ మామిడికాయ అయితే ఇంకా పిక్క ముదరలేదండి, కొంచెం పిక్క అయితే లేతగానే ఉంది. కట్ చేస్తే మొత్తం వచ్చిందండి. ఇంకా ఆ పిక్క వరకు అయితే తీసేస్తున్నాను. సో ఇప్పుడు చేద్దాం అనుకున్నాను చట్నీ, కానీ మళ్ళీ ఈ చట్నీ చేసుకుంటూ ఉంటే పాప స్కూల్కి లేట్ అయిపోతుంది అనేసి ఇవి కట్ చేసి పక్కకు పెట్టేశానండి. తర్వాత పాప స్కూల్కి వెళ్ళాక చేస్తాను. ఇట్లా పుల్లగున్న మామిడికాయలతో చేసుకుంటేనే బాగుంటుందండి ఈ చట్నీ అయితే. చూసారు కదా, ఇవన్నీ ముక్కలు అయితే తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే టమాటా కర్రీ కోసం అని ఆనియన్స్ టమాటాలు అవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే టమాటా ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే మేమైతే తిరుపతికి వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేసామండి. సో ఇది బుధవారం రోజు వ్లాగ్ కదా, ఇంకా గురువారం రోజు మాకైతే ట్రైన్ ఉందండి. సో మళ్ళీ ఇంట్లో అన్నీ పిండుకుంటున్నాను. ఇంకా నాన్ వెజ్ ఎందుకులే అనేసి అయితే ఓన్లీ టమాటా కర్రీయే ప్రిపేర్ చేస్తున్నానండి.
ఎగ్స్ వేయకుండా అయితే. ఇంకా ఉత్త టమాటా కర్రీ అయినా టేస్ట్ బానే ఉంటదండి. అంటే ఆ టమాటాలను బట్టి ఉంటది. ఈ టమాటాలైతే అన్నీ పండినవే అండి. సో, బానే ఉంటది కదా! కర్రీ చేయడం కూడా ఫాస్ట్‌గా అయిపోతదనేసి ఇంకా ఈ కర్రీ అయితే పెట్టుకున్నానండి. ఇవి కట్ చేయడం కంప్లీట్ అయిపోగానే ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంకా తిరుపతికైతే ట్రైన్ అంటే టికెట్స్ బుక్ చేసుకున్నాం గానీ, అవైతే ఇంకా కన్ఫర్మ్ కాలేదండి. వెయిటింగ్ లిస్ట్‌లోనే ఉన్నాయి. సో, అందుకనేసి ఇంకా లగేజ్ అదంతా ఏం సర్దుకోవట్లేదు. ప్రిపరేషన్స్ కూడా ఏం చేసుకోలేదండి. అంటే తీరే టైం వరకు కూడా అవి కన్ఫర్మ్ అయితాయో కావో తెలియదు కదా! ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వేస్ట్ అయిపోతదనేసి ఓన్లీ ఇంకా అవి కన్ఫర్మ్ కాగానే ఫాస్ట్ ఫాస్ట్‌గా బట్టలు అవన్నీ సర్దుకోవచ్చు అన్నట్టుగా అయితే ఉన్నామండి. సో, అవైతే ఎప్పుడు చూసినా వెయిటింగ్ లిస్ట్ అస్సలు తగ్గట్లేదు. అలానే ఉంటున్నాయి. అందరేమో ఇంకా మీరు వెళ్ళేది రేపు కదా! రేపు ఈవినింగ్ వరకు తగ్గుతాయి అనేసి చెప్తున్నారండి. చూడాలి ఇంకా అవి తగ్గుతాయో లేదో అనేసి. సో, ఇంక ఇక్కడైతే నేను ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకున్నానండి. యాక్చువల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెమే ఉంది. ఇంకా తిరుపతికి 3, 4 డేస్ వెళ్తాం కదా! వెళ్ళొచ్చాక అన్నీ ప్రిపేర్ చేసుకుందాంలే అనేసి అనుకుంటున్నానండి. సో, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేయలేదు ఇంకా. సో, ఇంక ఇక్కడైతే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. ఇంకా పసుపు వేసి ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలేసుకుంటే అయిపోతదండి. టమాటా కర్రీ అయితే చాలా ఫాస్ట్‌గా అయిపోయింది నాకైతే. 10 మినిట్స్‌లోనే కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయిందండి. రైస్ అయితే ఆల్రెడీ పెట్టేసాను కదా! అన్నం అయితే ఉడికిపోయింది. దించి అయితే పక్కన పెట్టేసానండి. మా పాపేమో ఇంకా లేవలేదండి. అంటే హాఫ్ డే స్కూల్స్ కదా! ఆఫ్టర్‌నూన్ ఇంటికొస్తుంది. పడుకోమని ఎంతన్నా పడుకోవట్లేదు. నైట్ ఏమో ఫుల్‌గా ఆటలాడి లేట్‌గా పడుకుంటున్నారండి. ఇంకా నిద్ర సరిపోక పొద్దునేమో చాలా లేట్‌గా లేస్తుంది. ఇంకా లేపి స్కూల్‌కి పంపించేసరికి రోజు లేటే అయిపోతుందండి. ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ అయినా లేట్‌గా వెళ్తుంది. నేను మార్నింగే లేచి పనులు చేసినా గానీ టైంకైతే మా పాప స్కూల్‌కెళ్ళట్లేదండి. సో, ఇంక ఇక్కడైతే టమాటా కర్రీ కూడా ఉడికిపోయింది. దీంట్లో అయితే ఫైనల్‌గా కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసాను కానీ ఇంకా కారం సరిపోలేదండి. సో, అందుకనేసి మళ్ళీ కొంచెం కారం వేసాను. వేసి ఒకసారి కలిపి ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతదండి. దీంట్లో అయితే ఎగ్స్ బాయిల్ చేసి వేసుకున్న చాలా బావుంటాయి. కాకపోతే చెప్పాను కదా! నేను వేయట్లేదండి. సో, కర్రీ అవ్వగానే కర్రీ కూడా దించి పక్కన పెట్టేసి ఇంకా దోసలేయడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఒక సైడ్ ఈ పనులు చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే మా పాపని నిద్ర లేపుతున్నాను. ఇంకా తను లేవగానే ఒకేసారి బ్రష్ చేపిచ్చి డైరెక్ట్ స్నానం చేపిస్తున్నానండి. ఇంకా అట్లయితేనే కొంచెం ఫాస్ట్‌గా పని అయిపోతదనేసి. సో, నెమ్మదిగా చేస్తుంది. ఇంకా లేవడమే నెమ్మదిగా లేస్తుందంటే ఇంకా బ్రష్ ఒక పావుగంట టైం వేస్ట్ చేస్తది. సో, అందుకనేసి నేనే ఫాస్ట్ ఫాస్ట్‌గా తోమి స్నానం చేపిస్తున్నానండి. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తున్నారా? కామెంట్ చేయండి. ఇంకా ఒక 10 డేస్ అంతే అండి హాఫ్ డే స్కూల్స్ కూడా. ఇంకా 10 డేస్ అయిపోయిందనుకో ఇంకా మొత్తానికే ఇంటి దగ్గర ఉంటారు కదా! అసలు ఇద్దరు పిల్లలతో తలుచుకుంటే భయమేస్తుందండి. సో, మా హస్బెండ్ కూడా అదే అంటున్నారు. వీళ్ళతో వామ్మో! ఇప్పుడే చుక్కలు చూపిస్తున్నారంటే ఇంకా హాలిడేస్‌లో ఎలా ఉంటారో ఏమో, నువ్వు నెమ్మదిగా ఇంకా మీ మమ్మీ వాళ్ళ ఇంటికెళ్ళిపో అనేసి చెప్తున్నారండి. చూడాలి ఇంకా ఎలా ఉంటదో. సో, ఇంకా దోసలేసి అయితే నేను ఇచ్చేసానండి. మా పాపకి ఒకటి ఇచ్చాను తినమనేసి. దోస పిండి కొంచెం మామూలుగా ఉంటే మొన్నటి దోస పిండండి. అందుకే సరిగ్గా రావట్లేదు దోసలైతే. సో, ఇంకా అన్నం కూడా కలిపి పక్కనైతే పెట్టానండి. ఇంకా ఈలోపు ఇది చల్లారేలోపు అయితే వెళ్ళి పాపను రెడీ చేశాను.
ఇంకా తన కోసం అయితే దోస అయితే ఒకటి వేసాను కదండీ! ఇంకా అది ఇప్పుడు తను తినను అంటుంది. ఒకకెళ్ళి స్కూల్‌కి కూడా టైం అయితుందండి. అదే దోసనైతే బాక్స్‌లోకి పెట్టేసానండి. ఇంకా మా పాప స్కూల్‌కెళ్ళిపోగానే నేనైతే ఇక్కడ ఈ చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇందాక మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాను కదా! ఇంకా ఆ మామిడికాయ ముక్కలైతే మిక్సీ జార్‌లో వేసుకుంటున్నాను. సో, ఇదైతే ఒకసారి ట్రై చేయండి. చాలామందికి తెలిసే ఉంటది ఈ చట్నీ అయితే. చాలా బావుంటదండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇంకా ఇన్‌స్టంట్‌గా అయిపోతది. నేను చిన్నగున్నప్పుడైతే ఈ మామిడికాయల సీజన్ వచ్చిందనుకో రోజు బాక్స్‌లోకి ఈ మామిడికాయ చట్నీయే పెట్టుకెళ్ళేదాన్నండి. అప్పుడైతే అసలు ఎంత బావుండేదో టేస్ట్. ఇంకా ఇప్పుడైతే అప్పటి టేస్ట్ రాదులెండి. సో, ఫస్ట్ అయితే ఇంకా అవన్నీ ముక్కలు మిక్సీ జార్‌లోకి వేసుకొని తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా! అవి వేసుకుంటున్నానండి. ఇంకా ఆ వెల్లుల్లితోనే టేస్ట్ అయితే చాలా బావుంటదండి. సో, ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాకైతే దీంట్లో కొంచెం కారం, కొంచెం ఉప్పయితే వేసుకోవాలండి. కారం అయితే ఇంకా మామిడికాయ పులుపుని బట్టి పడతదండి. సో, ఇంకా కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ పచ్చడి ఏంటంటే మనం రోట్లో కచ్చా పచ్చా నూరుకుంటే బావుంటదండి టేస్ట్ అయితే. సో, నా దగ్గర ఉన్న రోలేంటంటే మరీ చిన్నగా ఉంది. దాంట్లో 4 ముక్కలు కూడా సరిగ్గా పట్టవు. సో, అందుకనేసి ఇంక నేను మిక్సీకే వేసుకుంటున్నాను. కారం కూడా చూసారు కదా! ఒక 2 స్పూన్స్ వరకైతే వేసుకున్నానండి. ఈ మామిడికాయలు కొంచెం పుల్లగా ఉన్నాయి. సో, అందుకనేసి ఇంకా మిక్సీలో కూడా నేను కొంచెం బరకగానే పట్టుకున్నానండి. బాగా ఫైన్ పేస్ట్‌లా కాకుండా ఇంకా పట్టుకొనైతే దాన్నంతా తీసి ఒక గిన్నెలోకైతే వేసుకుంటున్నాను. ఒకసారి చెక్ చేస్తే సాల్ట్ అయితే కొంచెం తక్కువ అనిపించిందండి. అందుకనేసి ఇంకా కొంచెం సాల్ట్ ఏసాను. దీన్నైతే ఇంక ఇప్పుడు నేను పోపు పెడుతున్నానండి. పోపు కూడా చాలా సింపుల్‌గా పెట్టుకోవడమే. ఆ పోపుతోనే ఆ మామిడికాయ పచ్చడి స్మెల్ అనేది సూపర్‌గా వస్తదండి. సో, ఇంకా పోపు కోసం అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడతది. ఇంకా ఆయిల్ వేడెక్కగానే ఆయిల్‌లోకైతే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఎండుమిర్చి ఉంటే ఇంకా అవి కూడా వేస్తున్నాను. ఇంకా ఆ ఎండుమిర్చిలో ఉండే ఆయిల్ అయితే పచ్చళ్ళలో వేసుకున్నాక చాలా బావుంటదండి. సో, అందుకనేసి ఇంట్లో ఒక 2, 3 ఎండుమిరపకాయలు ఉంటే అవైతే వేస్తాను. ఇంకా కొంచెం కరివేపాకు అలాగే దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. ఒక చిటికెడంతా పసుపు వేసుకున్నాను. పసుపు ఎక్కువ వేసుకోలేదు. మళ్ళీ కలర్ అంతా చేంజ్ అయిపోతదనేసి. యాక్చువల్లీ ఇది కొత్త కారం అయితే పచ్చడి రెడ్‌గా ఉంటదండి. ఇంకా ఇది మాది కొత్త కారం కాదు. సో, అందుకనేసి పచ్చడి అయితే ఇట్లా ఆరెంజ్ కలర్‌లో ఉంది కానీ టేస్ట్ అయితే సూపర్‌గా ఉందండి. సో, పోపు పెట్టుకొని ఇంకొకసారి అయితే కలిపానండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే అసలు మామూలుగా ఉండదండి టేస్ట్ అయితే. ఇది మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఈ మామిడికాయలు పచ్చి మామిడికాయలు వచ్చిన సీజన్‌లో అయితే మామిడికాయతో ఉన్న అన్ని రెసిపీస్ ట్రై చేయాలండి. అవి సీజన్‌లోనే దొరుకుతాయి కదా! సో, ఇంక ఇక్కడైతే నేను ఆ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాకే దోసలేసుకుంటున్నానండి. దోసలోకి కూడా ఇంకా చట్నీ పెట్టుకొని తింటే బావుంటది కదా! అనేసి ఇంకా అప్పుడు దోసలేయడం స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ కూడా ఇంకా పాపను స్కూల్‌లో డ్రాప్ చేసి వచ్చారండి. సో, తను పొద్దున్నే వెళ్ళనను ఇంకా 9 వరకు వెళ్తా అనేసి అయితే మళ్ళీ ఇంటికే వచ్చారండి. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ కోసం, నా కోసం అయితే ఇక్కడ దోసలేస్తున్నానండి. మా హస్బెండ్ పాపను స్కూల్‌లో తోలొచ్చే వరకు ఇంక నేను ఆ చట్నీ రెడీ చేసి పెట్టానండి. సో, తనకు కూడా బాగా నచ్చింది ఆ చట్నీ అయితే. ఇంకా దోసలు తిన్నాకైతే కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా వీడియో ఎడిటింగ్ పని ఉంటే అదంతా చూసుకున్నానండి.
ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఇంకా మా పిల్లలతోనే సరిపోయిందండి. పిల్లలైతే అసలు మామూలుగా ఇబ్బంది పెట్టట్లేరండి. ఒకటే అరవడం, కొట్టుకోవడం, ఇంకా ఊ అంటే ఫ్రిడ్జ్ డోర్ తీయడం అండి. ఏదైనా తినేది కావాలి అనేసి గోల గోల చేస్తున్నారండి. మా హస్బెండ్ ఏమో వాళ్ళ కోసం ఏమైనా చేసియచ్చు కదా అనేసి అంటే, ఇంకా నేను మొన్న ఉగాది రోజు బొబ్బట్లు చేశాను కదండీ! ఆ రోజైతే కొంచెం పూర్ణం తీసి ఫ్రిడ్జ్‌లో పెట్టాను. సో, దాన్నయితే ఇప్పుడు మళ్ళీ బొబ్బట్లు చేద్దాం అనేసైతే ఇక్కడ పిండి కలుపుకుంటున్నానండి. మీలో ఎంతమంది అలా మళ్ళీ తీసి అంటే స్టోర్ చేసి పెట్టి నేను ఒక 2 రోజుల తర్వాత చేసుకొని తింటారో చెప్పండి. నాకైతే చాలా ఇష్టమండి. అట్లా పండగప్పుడు కాకుండా మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకా ఎందుకో అప్పుడు తినబుద్ధి అవుతదండి. పండుగ రోజు అంతా తినబుద్ధి కాదు. సో, అందుకనేసి ఎప్పుడైనా గానీ కొంచెం పూర్ణం ఎక్కువ చేసి స్టోర్ చేసుకుంటానండి. చాలామంది ఇలా చేసుకుంటారు. ఒక 2, 3 డేస్ తర్వాత మళ్ళీ చేసుకొని తింటారు. నేనైతే ప్రతిసారి అలానే చేస్తాను. మీలో ఎంతమంది అలా చేస్తారో కామెంట్ చేయండి. సో, ఇంక ఇప్పుడైతే ఈ మైదా పిండిని బాగా మెత్తగా అయితే కలుపుకుంటున్నానండి. యాక్చువల్లీ ఇంకా మెత్తగా కలుపుకోవాల్సింది. కానీ నేనే ఇంకా కొంచెం గట్టిగానే కలిపానండి దాన్నైతే. ఇంక ఇది ఆ గిన్నెలో కలపరావట్లేదు అనేసి మళ్ళీ కౌంటర్ టాప్ పైన అయితే కలిపేసాను. కలిపి దానిపైన అయితే కొంచెం ఆయిలేసి దాన్నైతే పక్కన పెట్టానండి. ఇంకా ఈవినింగ్ పనులు ఉంటాయి కదా! ఇంకా ఆ పనులన్నీ చేస్తున్నాను. పనులన్నీ చేయడం కంప్లీట్ అయిపోయాకైతే ఇంకా ఈ పూర్ణం అదే బొబ్బట్లయితే చేయాలండి. సో, ఇది కలిపి పక్కన పెట్టేసాను. వాషింగ్ మిషన్‌లో బట్టలైతే మధ్యాహ్నం ఏసానండి. ఆ ఎండకి భయపడి బిల్డింగ్ పైకి రాలేదు ఎండేయడానికైతే. ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైంలో వచ్చానండి. ఇంకా మా పిల్లల్ని వదిలిపెట్టి కూడా మధ్యాహ్నం టైంలో బిల్డింగ్ పైకొచ్చి బట్టలు ఎండేయాలంటే భయమేస్తుందండి. ఎందుకంటే నేను కిందికెళ్ళే లోపే వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. సో, అందుకనేసి మా హస్బెండ్ వచ్చే వరకి వెయిట్ చేసి ఇంకా తను వచ్చాకే ఇలాంటి పనులన్నీ చేసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే ఈ బట్టలు ఎండేస్తుంటే కూడా వాళ్ళిద్దరూ పైకొస్తా అనేసి ఒకటే గోలండి. ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళను పైకి రాకుండా ఇంకా డోర్ పెట్టేశారండి ఇంట్లోనే పెట్టి. పైకొస్తే ఒక దగ్గర కుదురుగా ఉండరండి. ఇంకా మెయిన్‌గా మా బాబు అయితే మొత్తం బిల్డింగ్ కార్నర్‌లోకి వెళ్తూ ఉంటాడు. మనం ఎంత రమ్మన్నా గానీ రాడండి. సో, అందుకనేసి ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళని కిందనే పట్టుకొని ఉన్నారండి. సో, నేనేమో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఈ బట్టలన్నీ ఎండేస్తున్నాను. ఇంకా కిందికెళ్ళాక చాలా పనులున్నాయండి. సో, ఇంకా ఈ పనులైతే అస్సలు అవ్వట్లేదండి. ఎంత చేసినా గానీ ఏదో ఒక పని ఉంటూనే ఉంది. ఇంకా మా హస్బెండ్ ఏమో ఎంతసేపు పనులు చేసినా కానీ నీ పనులు అయిపోవు. ఒక్కొక్కరు ఫాస్ట్‌గా చేస్తారు. నువ్వు చాలా స్లోగా చేస్తావు అనేసి అంటున్నారండి. ఈ మధ్యలో అయితే అసలు పిల్లల వల్ల మా ఇద్దరి మధ్య గొడవ అవుతుందండి. పిల్లలేమో ఏంటంటే ఎప్పుడు వాళ్ళని చూసుకుంటూనే ఉండడం అవుతుంది. పనులన్నీ కొంచెం అటు ఇటుగా అవుతున్నాయి. ఇంకా దానికి మా హస్బెండ్ ఏమో టైమ్ టు టైమ్ పని చేసుకోవు, ఇంకా నీకు టైం మెయింటెనెన్స్ లేదు, అది ఇది అని ఇంకా తిడుతూనే ఉన్నారండి. నిన్న ఒక డిస్కషన్ కూడా అయింది. దానివల్ల అయితే ఇంకా నేనే లైట్ తీసుకున్నానండి. మా హస్బెండ్ ఏదైనా హెల్ప్ అడగాలన్నా భయమవుతుంది. సో, మొత్తం హెల్ప్ నేనే చేస్తున్నాను. ఇంక నువ్వేం చేస్తావు అనేసి అంటున్నారండి. సో, అందుకనేసి ఫిక్స్ అయిపోయాను. మా హస్బెండ్ ఎలాంటి హెల్ప్ అడగకుండా పనులన్నీ నేనే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయానండి. సో, నాకేంటంటే హెల్ప్ చేశాక మళ్ళీ దాన్ని అంటే నాకు అస్సలు నచ్చదండి. మా హస్బెండ్ ఏమో ఇంకా ఏదైనా పని చేస్తే దాన్ని అనకుండా అస్సలు ఉండడు. ఇంకా చేశాక ఎందుకు అనాలని నాకుంటదండి. సో, ఇంక తను చేయడం ఎందుకు, అనడం ఎందుకు, అదేదో నేనే చేసుకుంటే బెటర్ కదా అని నా ఫీలింగ్ అండి. కొంచెం లేట్ అయినా పర్లేదు గానీ మా హస్బెండ్‌కినైతే అసలు హెల్ప్ అడగొద్దని ఫిక్స్ అయ్యానండి. సో, ఇంక ఇక్కడైతే నేను కిందికొచ్చేసి ఇల్లు అదంతా ఊడ్చేసానండి. ఊడ్చయితే మళ్ళీ ఈ బొబ్బట్లు చేయడం అయితే స్టార్ట్ చేశానండి. సో, మా పిల్లలేంటంటే ఆ పూర్ణాన్ని డైరెక్ట్‌గా తిందామని ట్రై చేస్తున్నారండి. ఆల్రెడీ కొంచెం ఇచ్చాను. ఇంక ఇప్పటికే ఫుల్‌గా దగ్గుతున్నారు. మళ్ళీ డైరెక్ట్‌గా తింటే ఇంకా ఎక్కువ లేస్తది దగ్గు అనేసి ఇంకా వాళ్ళకి ఇవ్వట్లేదండి. మా పాపేమో ఇంక అటు ఇటు నా వెనుకనే తిరుగుతుంది కాలు కాలిన పిల్లిలా అయితే. సో, ఇవి చేశాక నేను ఇస్తా వెళ్ళు, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చోపో అనేసి పంపించేసానండి. సో, ఇవైతే చేస్తున్నాను మొత్తానికైతే. కొంచెం చేయడం అయితే ఫాస్ట్‌గానే అయిపోయిందండి బొబ్బట్లు చేయడం అయితే. ఇంకా అంత పర్ఫెక్ట్‌గా అయితే రావట్లేదండి. ఎందుకో ఒక్కొక్కటి వస్తుంది. ఒక్కొక్కటైతే రావట్లేదు. సో, మొత్తానికి ఎలానో అలా అయితే చేశానండి. ఇంకా ఈ ఇయర్‌కైతే ఈ బొబ్బట్లు అయిపోయాయండి. మళ్ళీ ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు చేసుకోవాలి. ఇంకా మొత్తం చేసి పెట్టాను. కొంచెం ఇప్పుడు తిన్నా గానీ మిగిలినవి రేపు పొద్దున తినొచ్చనేసి ఇంకా ఆల్రెడీ ఒకటి ప్లేట్ పై చేసి పెట్టాను. ఆ ప్లేట్ పైది డైరెక్ట్ ఈ ప్యాన్ మీద బోర్లిద్దామంటే అదైతే అతుక్కొని పోయి రావట్లేదండి. సో, అందుకనేసి మళ్ళీ చేయితో అయితే తీసి ఇంకా ప్యాన్ మీద పెట్టి కాలుస్తున్నానండి. మంచిగా నెయ్యి వేసి కాలుస్తున్నాను. స్మెల్ అయితే సూపర్‌గా వస్తున్నాయండి. నాకైతే ఈ బొబ్బట్లు చాలా ఫేవరెట్ అండి. ఇంకా మీలో ఎంతమందికి ఇష్టం బొబ్బట్లు చెప్పండి. సో, ఇవైతే ఇంకా బయట కూడా అమ్ముతారు కదా! 5 రూపీస్‌కి ఒకటి, 10 రూపీస్‌కి ఒకటి అలా అమ్ముతూ ఉంటారు. కాకపోతే వాళ్ళైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేస్తారండి. కొంచెమే పిండి ముద్ద తీసుకుంటారు. దాంతోనే భలే వెడల్పుగా చేస్తారు. ఇంకా నాకైతే అంత రావట్లేదు. కాకపోతే సమ్‌వాట్ బెటరే అనిపించిందండి నాది నాకైతే. సో, అది తీసి పక్కన పెట్టేసి ఇంకా ఈలోపు ఇంకొక బొబ్బట్టు కూడా చేసుకున్నానండి. ఇంక ఇదైతే వచ్చింది చూడండి. సో, బయట చేసే వాళ్ళేంటంటే బాగా పల్చగా చేస్తారు. ఇంక ఇట్లా పూర్ణం మొత్తం బయటికి రాకుండా నీట్‌గా చేస్తారు కదా! సో, ఇది కూడా అలానే వచ్చిందండి నాకైతే. ఇంకా దీన్ని నెయ్యేసి కాల్చి ఇంకో 2 అయ్యాకైతే మా హస్బెండ్‌కెళ్ళి ఇచ్చానండి. అంటే పిల్లలకి తినిపించమనేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇంకా అవేమో ఫుల్‌గా కాలుతాయి కదా! మళ్ళీ వేడి వేడి ఎక్కడ కాల్చుకుంటారో అనేసి ఇంకా మా హస్బెండ్‌కి ఇచ్చేసానండి వాళ్ళకి తినిపించమనేసి. నేనైతే ఇంకా ఒకటి కాల్చుకుంటున్నా, ఇంకొకటైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా ఈ బండ మీదే చేస్తున్నాను. పేపర్ అంటే కవర్‌లో అయితే ఇవి చేయడానికి సెపరేట్‌గా ఒక షీట్ లాంటిది కూడా ఉంటదండి. సో, అదైతే నా దగ్గర లేదు. నేను నార్మల్‌గా ఒక కవర్‌తో అయితే చేస్తున్నానండి. ఇంకా అవి చేశాకైతే తినడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే పిల్లలతోనే సరిపోయింది. వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. సో, ఇదైతే నైట్ అండి. ఇంకా నేను నైట్ కేక్ ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్లీ మా అక్క వాళ్ళది మ్యారేజ్ డే అండి. సో, మా అక్క వాళ్ళ మ్యారేజ్ డేకి నేనే కేక్ చేద్దాం అనుకున్నాను గానీ, ఇంకా మా అక్క వాళ్ళ తోటికోడలైతే కేక్ ఆర్డర్ ఇచ్చిందండి. వద్దక్క నేను చేస్తానులే అన్నా గానీ, ఆ అక్క నా సాటిస్ఫాక్షన్ కోసం చెయ్యి అనేసి అన్నదండి. ఇంకా నేనేంటంటే నేను నార్మల్‌గా చేస్తే ఎలానో అలా చేసేదాన్ని. ఇంకా ఆ అక్క ఆర్డర్ ఇచ్చింది కదా! కొంచెం మంచిగా చేయాలి అనేసి. ఇంకా డే టైమ్‌లో అయితే పిల్లలతో అస్సలు అవ్వదండి.
కొంచెం పర్ఫెక్ట్‌గా రావాలి కదా! మనం ఆర్డర్ తీసుకున్నప్పుడు కేక్. అందుకనేసి నేనైతే పిల్లల్ని పడుకోబెట్టి ఇంకా కిచెన్‌లోకొచ్చి ప్రశాంతంగా కేక్ చేస్తున్నానండి. సో, ఆల్రెడీ టైం అయితే 10:30 అట్లా అయిపోయిందండి. పొద్దున్నుండి అసలు ఫుల్‌గా పనే అయిపోయింది. ఇప్పుడు అసలు కొంచెం కూడా ఓపిక లేదు. మళ్ళీ రేపు తిరుపతికి వెళ్తే వెళ్తాం కావచ్చండి ఒకవేళ. సో, అసలు ఓపిక లేదు కానీ ఇంకా అక్క చేయమన్నది కదా అనేసి ఇంక ఇప్పుడైతే చేస్తున్నానండి. అన్నీ అయితే నేను అంటే 1 కేజీ కంటే కొంచెం ఎక్కువగానే వచ్చేటట్టు అయితే చేస్తున్నానండి కేక్ అయితే. సో, ఇంగ్రీడియెంట్స్ అయితే నేను పర్ఫెక్ట్‌గా ఇక్కడ మీకు అంటే చూపిస్తున్నాను గానీ చెప్పట్లేదండి. ఎందుకో నాకు చెప్పడానికి సరిగ్గా రాదు. ఆ కప్స్, ఆ టీ స్పూన్స్. సో, అందుకనేసి. సో, ఎగ్స్ అయితే ఒక 4 తీసుకున్నానండి. నేనైతే ఇంకా వాటిని బాగా బీట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ అది వైర్ చిన్నగా ఉందండి. సో, అందుకనేసి వీడియోలో అయితే ఇంక కనిపించట్లేదు. అక్కడైతే బీట్ చేస్తున్నాను. ఇంకా దాంట్లో కొంచెం షుగర్ పౌడర్ కూడా 1 కప్ తీసుకున్నానండి. సో, షుగర్ పౌడర్ కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే దీన్నైతే బాగా బీట్ చేసుకుంటున్నానండి. ఎగ్స్ అయితే మంచిగా ఫోమీగా వచ్చే వరకైతే చేసుకోవాలి. ప్రతిసారి నేను కేక్ చేసేటప్పుడైతే చాలా టెన్షన్ పడుతూ చేస్తానండి. అంటే అది ఎలా వస్తదో ఏమో, వాళ్ళకి నచ్చాలి కదా అనేసి టెన్షన్ పడుతూనే చేస్తూ ఉంటానండి. అంటే నేను చేసేది కూడా ఇప్పుడిప్పుడే లెండి. ఆ మాత్రం టెన్షన్ అయితే ఉంటది. మొన్న ఒక కేక్ ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా! ఆ రోజు కూడా అంతే టెన్షన్ పడుకుంటూ చేశాను గానీ అవుట్‌పుట్ అయితే చాలా బా వచ్చిందండి. ఈరోజైతే ఇంకా బా చేయాలి అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఆయిల్ కూడా తీసుకొని వేసానండి. సో, ఆయిల్ వేసి కూడా ఒకసారి బాగా బీట్ చేసుకున్నాను. ఇంకా ఈ డ్రై ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి కదా! అవైతే జల్లిచ్చి పక్కన పెట్టుకున్నాను కదండీ. సో, ఇది బాగా ఫోమ్ వచ్చే వరకు బీట్ చేసుకొని, ఇంకా తర్వాత ఆ డ్రై ఇంగ్రీడియెంట్స్ దీంట్లో కొంచెం కొంచెం వేస్తూ అయితే కలపాలి. సో, మొత్తానికైతే ఇంకా ఇవి చూసారు కదా! బాగా బీట్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే మైదా ఇంకా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అయితే పక్కకు పెట్టుకున్నానండి జల్లించుకొని. దీంట్లో అయితే నేను ఇది పైనాపిల్ ఫ్లేవర్ కేక్ చేద్దాం అనుకుంటున్నానండి. సో, దానికోసం అయితే పైనాపిల్ ఎసెన్స్ అలాగే నేను వెనిలా ఎసెన్స్ అయితే వేసుకున్నానండి కొంచెం కొంచెం అయితే. సో, వేసుకొని ఇంకా ఈ మైదా ఇట్లుంది కదా! ఇదైతే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇంకా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్‌లో అయితే కలుపుతున్నానండి. దీన్ని కూడా బీటర్‌తోనే కలుపుకోవచ్చు కానీ నాది ఇది చిన్న బీటర్ కదండీ. ఇంత పెద్ద అంటే ఎక్కువ బ్యాటర్ కలిపితే మళ్ళీ బీటర్‌కి ఏమన్నా అయిపోతదనేసి ఇట్లా కలుపుతున్నానండి. అంటే నార్మల్‌గా స్పాచులాతో అయితే కలుపుతున్నాను. బాగా కలుపుకోవాలండి. అసలు ఎక్కడ ఉండలు ఉండకూడదు. కొంచెం ఉండల్లా ఉన్నా గానీ కేక్ అయితే అస్సలు రాదండి. సో, అందుకనేసి బాగా అయితే కలుపుతున్నాను. నాకసలు ఫుల్‌గా బోళ్ళున్నాయండి. ఇంకా పొద్దున్నుంచి పనులే సరిపోతున్నాయి. ఇంక ఇప్పుడైతే ఆ బోళ్ళు తోమే కంటే ముందు ఈ కేకు స్టవ్ మీద పెట్టుకొని, ఈ కేక్ బేక్ అయ్యేలోపు బోళ్ళు తోముకుందాం అనేసి అనుకుంటున్నానండి. టైం చెప్పాను కదా! అప్పటికే 10:00 అలా అవుతుందండి. సో, ఫుల్‌గా టైర్డ్ అయిపోయి ఉన్నాను. నిద్రొస్తుంది. కాకపోతే ఇది మళ్ళీ రేపు చేయడానికి వీలు కాదు. ఇప్పుడే చేయాలి అనేసి చేస్తున్నాను. ఇంకా కేక్ బేక్ అయ్యేంత సేపు కూడా నేను మెలకువతోనే ఉండాలండి. సో, అందుకనేసి ఫస్ట్ ఇది స్టవ్ మీద పెట్టుకొని తర్వాత మిగిలిన పనులు చేసుకుంటే ఇంకా ఆ పనులన్నీ అయిపోయేలోపు ఇది బేక్ అయిపోతది. ఇంకా పడుకోవచ్చు అనేసి అయితే అనుకుంటున్నానండి. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! బ్యాటర్ అయితే బాగా కలుపుకున్నానండి. కలుపుకొనైతే ఇంకా ఒక గిన్నెలో అయితే మంచిగా బటర్ పేపర్ వేసుకొని ఇంకా దాంట్లోకైతే షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసే కంటే ముందే నేనైతే ఒక పెద్ద గిన్నెను ప్రీ హీట్‌కి పెట్టుకున్నానండి. సో, ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసి కంప్లీట్ అయిపోయేలోపు అదైతే గిన్నె కూడా వేడెక్కుతదండి. కేక్ అయితే ఇంకా తొందరగా బేక్ అవుతది అనేసి అయితే ప్రీ హీట్‌కి పెట్టుకున్నాను. సో, ఇదంతా ట్రాన్స్‌ఫర్ చేసుకొని ఒక 2 సార్లు ట్యాప్ చేసి ఇంకా గిన్నెలోకైతే పెట్టుకున్నానండి. సో, పెట్టుకొని ఇంకా దాని మీద అయితే మూత పెట్టేసి ఒక బరువు పెట్టానండి. ఎయిర్ మొత్తం ఎటు బయటికి పోకుండా ఉండడానికైతే. సో, పెట్టేసి ఇంకా టైం అయితే నేను అలారం పెట్టుకున్నానండి. ఇదైతే ఒక కేజీ కంటే కొంచెం ఎక్కువగానే ఉంటదని చెప్పాను కదండీ. కేక్ అయితే నాకు అది బేక్ అవ్వడానికైతే మినిమమ్ 40-50 మినిట్స్ టైం అయితే పడతదండి. సో, అందుకనేసి కరెక్ట్‌గా ఇంకా ఎగ్జాక్ట్‌గా టైం అయితే నేను అలారం పెట్టుకున్నానండి. సో, ఈజీగా మనకి తెలిసిపోతది కదా అనేసి. ఇక్కడ బోళ్ళన్నీ తోమానండి. ఇంకా ఫుల్‌గా బోళ్ళున్నాయి. కేకులు చేసేటప్పుడు ఏంటంటే బోళ్ళు చాలా పడతాయండి. ఒక దాంట్లో జల్లించుకుంటాము. ఒక దాంట్లో ఇంకా మిక్స్ చేసుకుంటాం కదా! ఆ స్పాచులా, మెజరింగ్ కప్స్ ఇంకా అవన్నీ ఉంటాయండి. ఇంకా బోళ్ళయితే కొంచెం ఎక్కువగానే పడతాయండి కేక్ చేసినప్పుడైతే. ఇంకా మనం విప్పింగ్ క్రీమ్ బీట్ చేసుకుంటే దానికి కూడా మళ్ళీ ఎక్స్‌ట్రా పడతాయి. నేను క్రీమ్ అయితే ఇప్పుడే విప్ చేసుకుందాం అనేసి అనుకున్నానండి. కాకపోతే టైం అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకోటేంటంటే అది క్రీము మామూలుగా డీప్ ఫ్రిడ్జ్‌లో ఉంటదండి. తీసి దాన్ని నార్మల్ ఫ్రిడ్జ్‌లో పెట్టాను కానీ ఇంకా అది గడ్డలానే ఉంది. సో, అందుకనేసి ఇప్పుడైతే దాన్ని బీట్ చేయట్లేదండి. సో, దాన్నయితే పొద్దున్న లేవగానే బీట్ చేసుకుంటాను. కొంచెం మార్నింగ్ లేవగానే ఫస్ట్ అది బీట్ చేసుకున్నాననుకో, వెదర్ కొంచెం కూల్‌గా ఉంటది కదండీ లేవగానే. మధ్యాహ్నం టైంలో ఏంటంటే అది బీట్ చేస్తుంటే ఎండ వేడికి మెల్ట్ అయిపోతుందండి. సో, ఇంట్లో బాగా హీట్‌గా ఉంటుంది కిచెన్‌లో. అందుకనేసి మార్నింగ్ లేవగానే ఆ పనే చేసుకుందాం అనేసి అనుకుంటున్నానండి. ఇక్కడైతే ఇంకా ఈ బోళ్ళన్నీ కడిగేస్తున్నానండి. బోళ్ళు కడిగి ఇంకా హాల్‌లో బొమ్మలు అవన్నీ ఇష్టం ఉన్నట్టుగా ఉన్నాయండి. పిల్లలైతే ఇంకా బొమ్మలేంటంటే ఆడట్లేదు ఏం లేదు గానీ నార్మల్‌గా ఆ సెల్ఫ్‌లో ఉన్నయన్నీ తీసి కింద పడేస్తున్నారు. అదొక ఆట అయిపోయిందండి. ఆ బొమ్మలతో ఆడుకోవడం గాదు. ఆ బొమ్మలు దాంట్లో ఉన్నయి తీసి పడేయడమే ఒక ఆట అయిపోయింది. ఇంకా అవన్నీ అయితే సర్దాలండి. రోజుకొక 3, 4 సార్లు సర్దుతూనే ఉంటానండి. ఇంక నేను సర్దుతూనే ఉంటా. వాళ్ళు వేస్తూనే ఉంటారు. అలానే అవుతుందండి. ఇంకా మా బాబయితే ఇంక పడుకున్నాడు గానీ, మళ్ళీ మధ్యలో ఎప్పుడు లేచి ఏడుస్తాడో తెలియదండి. సో, మా బాబు లేచే లోపే నేను పనులన్నీ ఫాస్ట్‌గా కంప్లీట్ చేసుకొని పడుకోవాలండి. మా బాబు లేచాడనుకో మళ్ళీ నాకైతే నిద్ర డిస్టర్బ్ అవుతది. రోజు అలానే అవుతుందండి. నేను పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నెమ్మదిగా వెళ్ళి పడుకుంటున్నానో లేదో మా బాబు లేస్తున్నాడండి. సో, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అయితే టైం వేస్ట్ అవుతుంది. అస్సలు చెప్పాను కదా చాలా వీడియోస్‌లలో నిద్ర సరిపోవట్లేదండి మనిషికి ఎవరికైనా గానీ కంటి నిండా నిద్ర ఉంటేనే మనమైతే ఏ పనైనా చేయగలుగుతామండి. సో, అందుకనేసి నిద్ర ఉండాలి మెయిన్‌గా అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా! ఒక 45 మినిట్స్ తర్వాత అయితే కేక్ బేక్ అయిపోయిందండి. చాకు పెట్టి చూస్తే అయితే చూసారు కదా! చాకు అయితే క్లీన్‌గా పైకొచ్చిందండి. ఇంకా బేక్ అవ్వగానే కేక్ అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదైతే పూర్తిగా చల్లారే వరకు డీమోల్డ్ చేయకూడదండి. ఇంకా అది చల్లారడానికి టైం పడతది కదా అనేసి అయితే నేను దానిపైన నార్మల్‌గా ఒకటి రంధ్రాల అంటే మూత లాంటిది ఉన్నదండి. సో, అదైతే పెట్టుకుంటున్నాను. అదైతే కొంచెం వేడి బయటికెళ్ళిపోతది కదా అండి. నార్మల్ మూత పెట్టామనుకో ఇంకా మొత్తం ఆవిరిలా అయ్యి కేక్ మీదనే పడతదండి. సో, కేక్ మొత్తం మెత్తగా అయిపోతది తడిసినట్టు. సో, అందుకనేసి ఇదైతే హోల్స్ ఉండేది పెట్టుకుంటున్నానండి. పెట్టయితే ఇంకా దాన్ని పక్కన పెట్టేసానండి. రేపు పొద్దున్నే దాన్ని డీమోల్డ్ చేస్తానండి. సో, ఇంకా ఈ బొమ్మలు చూసారు కదా ఎలా ఉన్నాయో, ఇవన్నీ అయితే సర్దుతున్నానండి. ఇంకా ఇవన్నీ ఇప్పుడు సర్ది పడుకుంటేనే బెటర్ అండి. లేదనుకో పొద్దున్న లేచేసరికి మళ్ళీ ఇవన్నీ సర్ది ఇల్లు ఊడవాలంటే ఇంకా లేట్ అయిపోతది. ఇంకా అవన్నీ అలానే పెట్టి కూడా పడుకోలేను. సో, అందుకనేసి మొత్తం అయితే సర్దేస్తున్నానండి. ఇంకా రేపు కూడా పొద్దున్నే లేచి ఆ కేక్ అయితే ఐసింగ్ చేసేయాలండి. చెప్పాను కదండీ మేమైతే తిరుపతి వెళ్తున్నాం అనేసి. అంటే టికెట్స్ కన్ఫర్మ్ కాలేదు కానీ ఒకవేళ మార్నింగ్ వరకు కన్ఫర్మ్ అయ్యాయనుకో మళ్ళీ ఇంకా అటు వెళ్ళడానికి సర్దుకునేటివి, కేక్ చేయడం అదంతా హడావిడి అయిపోతుందండి. సో, అందుకనేసి రేపైతే ఫస్ట్ పొద్దున లేవగానే కేక్ అయితే ఐసింగ్ చేసుకోవాలండి. చేసుకొని ఇంకా పాపను స్కూల్కి పంపించేసి తర్వాత ఒకవేళ టికెట్స్ కన్ఫర్మ్ అయితే లగేజ్ సర్దుకోవడం ఇంకా అవన్నీ అయితే చేసుకోవాలండి. ఇంక ఇక్కడ ఇవన్నీ సర్ది నేను పడుకునేసరికి అయితే టైం 11 అలా అయిందండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Bye friends, thanks for watching అండి. Bye friends.